సై సై మేడారం జాతర ఈ కొండ కోనల
రము జాతర విరపూజిన పూజేలాయరా.
ఏ భార్య భర్తలైతరా దైవమరాఘవ వాళ్ళు కూడా బయలు
వెళ్ళనా
వాళ్ళు ఊరంటూ వస్తా ఉన్నారా ఈ కొండ కోనలో ఉల్లి మనలో దాటుతున్నారా.
వస్తా ఉన్నారా దైవ
చల్ హో. వాళ్ళు మాలంటూ వస్తా ఉన్నారా దైవమరాఘవ
మల్లె తోటలు
గాద నిమ్మలు గంగరేవులు నిండోయి నిమ్మలు నీలవేని పండు నిమ్మలు పాలవేని గుత్తడి భూములు కోట్రుక్షాలు దాటిరు ఏపలు విల్లంగులు ఏపిరేగిన వనము నాలికల నారింజ నారు జామాయి తోట దాటబట్టిరి. సురగల్ల దేవతల పూజల కన్న తొలి పూజ వేములవాడ రాజరాజేశ్వరుని గుడి కాడికి వచ్చిరు. టమ్మాన కోడని కట్టేసి లింగాన రూపాయి కానుకలేసి పదేళ్ల పబ్బది పట్టి మొక్క పట్టిరి. ఓ కొండగట్టు అంజన్న పూజలు చేసిండ్రు. దానం ధర్మం చేయకుండా ధర్మపురి ఓ వాళ్ళ దారిని ముళ్ళు కనిపిస్తే ముళ్ళు తొలగిస్తే ఎంతో పుణ్యమనుకోని ధర్మపురిలోన పూజలు చేయబట్టిరి. ధర్మపురిలోన పూజలు చేసిన కలలోన ఏ దేవుడు కనబడతలేడు. కలలోన దేవుడు కల ఎప్పుడా, మతిలోన దేవుడు మతి మాట ఎప్పుతలేడమ్మా. ఏడు గాడి బండ్లు, ఏడు నాగ బండ్లు, ఏడు వాయి బండ్లు, మూడు ఏళ్ళ ఇరవై ఒక్క బండ్ల ధనం దైవం రింపుకున్నాడు వరదరాజు. రావంగ రావంగ ఇటువంటి పల్లెలు కనిపిస్తా అంటే గుళ్ళు లేని ఊళ్ళల్లో గుళ్ళు కట్టిస్తున్నాడు, బళ్ళు లేని ఊళ్ళల్లో బళ్ళు కట్టించిన పుణ్యమే, గుళ్ళు కట్టించిన పుణ్యమే అంటారమ్మా. దాన ధర్మాలు ఎత్తండు, బల్లల్లో ఉన్న ధనమంతా ఒడుస్తున్నది, ధనమంతా ఒడవట్టెనమ్మా. పచ్చని వృక్షం కనిపిస్తే పందిరంట నోముతున్నారు, తెల్లని రౌత కనిపిస్తే దేవుడంట మొక్కుతున్నారు. తండ్రి నగర బాణం ఆడవిళ్ళ సంతానం ఇవని మొక్కుతే ఎన్ని గుళ్ళల్లో పూజలు చేసిన ఏ దేవుడు సంతాన ఫలం ఇయ్యపాయనమ్మా. అయ్యో ఓ దేవా నీ నామా కనబరమోరయ్యా, ఓ దేవా నీ నామా, ఓ దేవా నీ నామా కనబరమోరయ్యా, నీ నామా.
ఓ దేవా నీనామా ఓ దేవా
అట్ల కొంత దూరమైన వాళ్ళు ఓ బామ వరద సుందరి దేవి, వద్దే వద్దే మనకు కొడుకులు కోడళ్ళు ఉన్నారంటే నా మాటిన పోతివి. కణాల బిడ్డను కణాల నాదా బిడ్డను కంటేనే బ్రతకలేకపోతే చచ్చిపోతును అన్నవమ్మా. నీ కొరకు బాధపాడి ఇన్ని దేవతల పూజలు చేసినము, కాకి ఎమ్మడి కర్రె పిట్టను తిప్పినట్టు నన్ను తిప్పిన నీకు సంతానం కాదే బామా. ఏనుగోల వచ్చి పీనుగోల మర్రిపోతే పట్న మీద ఉన్న ప్రజలోకులు ఏమనుకుంటారో, ఈ రాజు ధర్మాత్ముడు ఈ దొరసాని పుణ్యాత్మురాలైతే వాళ్ళకు సంతానం దొరకపోవునా అని ఎంతమంది ఏదో వేసి ఎగతాళి చేస్తారో మనలా. బామ ఈ యొక్క అడవిలోన ఎడబోదామే దేవి, ఈ యొక్క అడవిలోన నార జంగలి కోరడి మారు పెదపులు మాట్లాడుతున్న కోరు పెదపులు కొట్లాడి అడవిలోన పొయ్యేటి బండ్లు పోతా ఉన్నాయి.
మరి అందుకే అన్నారమ్మా, మరి మగవాళ్ళ పులి చూపు అన్నారు, ఆడవాళ్ళ లేడు చూపు అన్నారేమో. బండ్లల్లో కూర్చున్న అడవిలో చూడాడు ఎంత సుగారం ఎంత బంగారం ఏడు దులుపులు మన వదిలేన జీవరాశులు చూసుకుంటా. చూడంగా చూడంగా కనుక నేను సచ్చాడు సముద్రాలు మరి నన్ను దివ్యగడ్డను కనుకనేమి కాలికమ్మ గుళ్ళను కళ్ళ చూసింది.
అలలలలలలలా.
నా పయ్యా, నా పోకయ్యా, నా ఉండయ్యా, నా గుండయ్యా.
నీ మనిషి నా గుండె ఏంది పోకే ఏంది? జంగలి కోరి అడవిలోకి వెళ్ళి బండ్లు పోయి బండ్లు పోతానే ఒక్కటిసారి అలలలా అంటే గజ్జు అంటే ఏమనిపించిందమ్మా?
అట్లా కాదు అంటానా, అక్కడ చూడు,
అక్కడ ఏమున్నది? అక్కడ అటో బండి ఇటో బండి మీదికుల్లో బండి ఉన్నది. మైసమ్మ గుడు, మార్గమ్మ గుడు, ఉప్పలమ్మ గుడు, బద్ది పోషమ్మ గుడో.
పోషమ్మ గుడియో.
అరే గాగుడి గాగుడి నీకెందుకు అంటే తీసుకొచ్చినావు ఇక్కడ అక్కడ నిన్ను మన్ను అయ్యా.
కల్లా పూజ పెడదాం అంటానా?
ఏది గాగుళ్ళేనా?
అవును,
ఎన్నెన్ని గుళ్ళల పూజలు చేసినాము, యమలవాడ తీసుకుపోయాను, కొండగట్టు తీసుకుపోయాను, మేడారం తీసుకుపోయాను, ధర్మపురి తీసుకుపోయాను. అదే తిరుపతి శ్రీరంగము ఓనంది మానంది గంత మంచి గుళ్ళల పూజలు ఎత్తేనే నీకు సంతానం కలగదు. ఈ అడవిలో పాడుబడ్డ గుడికాడ పూజలు ఎత్తే సంతానం ఎత్తాడు అన్నాడు.
రావా?
నేను అసలే రానంటే రానా గుడికాడి.
రావు కదా.
నేను రాని పోయి చెట్టు కుట్టి కట్టుకుంటా తింటా ఉంటా ఇన్నే పంటగా నేను రాని.
ఏడవంటావు లంచ చేపలు అంటే అవురా?
మరి ఏం చేయాలిరా, ఇక్కడ ఓ చెట్టు కాడనే ఉంటా.
కానీ నువ్వు రావు కదా,
తిరిగి తిరిగి అశకంతులం అయితే అద్దే అద్దే అంటే పోతి కదనే.
నువ్వు రావు కదా అసలకే.
రాను, అసలే రాను.
గుడి అన్న కాడ గుండా ఉంటది, గుడి అన్న కాడ అయ్యగారు ఉంటాడు. గుండాల దానం చేసి గుళ్ళ పూజ పడితే అయ్యగారు వచ్చి ఇద్దరు భార్య భర్తలు బ్రహ్మము లేచి పూజ పట్టిస్తాడు. పూజ పట్టిస్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరైతాయి. మరి నేను పోతా గుళ్ళ పూజ పడతా, పూజ పట్టినాక అవని భర్తేడు అంటాడు.
సచ్చిన్నాను.
ఓరు వారు ఎవరు మింగిస ముట్టోడా, నేను గీత దూరం వచ్చి గీ అడవిలో సచ్చినంటే నీ సత్య నువ్వు ముండవస్తావు కాదే నువ్వు
ఎవరు నేనెందుకు పడతానయ్యా? నువ్వు వచ్చినాక నెల వారం వెళ్ళినాక పోతే ఉండాల, పోతే దారుణం చేసుకొని వస్తా. ఇక రానేది ఏమోడు అనుకుంటావు ఏంది ఇప్పుడు తక్కువ వస్తానా? నెలకు నెలకి నాలుగు వేల రూపాయల పింఛన్ వస్తుంది, బియ్యం వస్తాయి చాలా తినేందుకు.
బియ్యం
ఏమో అదర్శకు తెగిస్తావు అన్నట్టు.
అంతే. ఐదు కిలోల బియ్యం.
ఇప్పుడు సన్న బియ్యం వస్తాను.
ఇన్ని గుళ్ళల పూజలు చేసిన ఎత్తునాదా, ఈ గుళ్ళ పూజలు చేసి పోదము అన్నావు. అందుకే అన్నరే బామ, ఇప్పటికైనా అప్పటికైనా ఏ చెట్టు మీద ఏ పక్షి ఉన్నది, ఏ పక్షి మనసులో ఏ ఆలోచన ఉన్నదో, మరి కాళ్ళకాడికి వచ్చిన దేవుని ఎందుకు కాదన్నావు అన్నావు బామ. సరే పర్వాలేదు, ఇది లాస్ట్ చివరి పూజే. ఆ గుడిలో ఏ గుడో ఏ దేవుడో పావే బామ అని ఆ గుడి బయటికి వచ్చి చూష్టల్ల కల్లా అది ఏడేడు సముద్రాల దేవ గడ్డకున్నది. అది అటువంటి ఏనాడు కాళిక జగదంబ గుడి. కాళిక జగదంబ గుడిని చూసిండ్రు భార్య భర్తలు. బామా, నేను ఈ గుడి లోపల దేవుడే లేడనుకున్నానమ్మా, దేవత ఉన్నదే. మరి గుడి ఉన్న కాడ గుండమని స్థానాలు చేసిన భార్య భర్తలు మరి గుడి పేటికి వచ్చిండ్రు. పూలతోటి పూలాభిషేకము, నీళ్ళతోటి నీలాభిషేకము, పాలతోటి పాలాభిషేకము చేసిన భార్య భర్తలిద్దరు అహంకారం విడిచిపెట్టి ఓంకార శబ్దముతోటే అమ్మా శిరము కిందికి పెట్టి శ్రీ ప్రాదాలు మీదికి పెట్టినట్టు వరగాలు తపస్సు చేయబట్టిరా భార్య భర్తలిద్దరు. ఓం బోలో శంకర హర హర ఓం శివ శంకర హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. చేతుల శూలము పట్టి మెడలో పామును చుట్టి, చేతుల శూలము పట్టి మెడలో పామును చుట్టి భక్తుల బ్రోవగా వెలిసిన శివుడవు. ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. చీకటి వెన్నెలలోన పూసిన వెన్నెల కావా, చీకటి వెన్నెలలోన పూసిన వెన్నెల కావా, చీకటి వాపి వెలుగులనిచ్చిన. ఓం బలో శంకర హర హర ఓం శివ శంకర. హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి ఓ దేవా. జంగమ వేషము వేసి ఈ జడలో గంగను దాచి, జంగమ వేషము వేసి ఈ జడలో గంగను దాచి గంగను పోలిన వెలిసిన శివుడవు.
అమ్మమ్మ కలనాడు భార్య భర్తలు ఏడు పోతులైతే ఏడు మామలైతే కంటికి నిద్ర లేదు, కడుపు కన్నం లేదేమో. వాళ్ళు ఓండవరాలు తపస్సు పడతా అంటే సిరిసి కింది పెట్టి శ్రీ పాదాలు మీద పెట్టి అరికాల రక్తం, మొకాల కత్తి, మొకాల రక్తం, నడుల కత్తి, నడుల రక్తం, ఛాతికెక్కి ఛాతి రక్తం నాశకమంటే ముక్కులు నోట్లకెళ్ళి వరదలైపోతుందమ్మా.
అయ్యో అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవ కాళికాంబ. అమ్మ జగదంబ భ్రమరాంబ మమ్ము ఆదరించవే కాళికాంబ.
అని భార్య భర్తలు ఇద్దరు ఏడు పొద్దులు ఏడు మాపులు కంటి నిద్ర లేదు, కడుపు కన్నం లేదు. తల్లి కాలిక గుడిలోన పూజలు ఎత్త ఉన్నది. మరి భార్య భర్తలు ఇద్దరు ఇక్కడ పూజలు చేస్తాండ్రు. బామాయిగా మనకు అడవిలో సంతానం దొరకది, ఇక మనం ఉన్నదానికన్నా ఊడిందే మేలు, బ్రతికిన దానికన్నా గుడిలో మన ప్రాణాలే తీసుకుందాం. ఇక అచ్చనా గుళ్ళే దేవతుంటే మన సంతానం ఇయ్యాలి, లేదంటే మన ఇద్దరి ప్రాణాలు పోవాలా అని భార్య భర్తలు ఇద్దరు ఏడుకకి ఏడు అడుగులేసి ముందు మూడు అడుగులేసినమ్మా. కాళిక జగదంబ చేతిలో ఉన్న శ్రీ శూలం తీసుకుంటా ఉన్నారు. ఈ శూలముతోటి డొక్కలు పడుచుకొని మా ప్రాణాలు తీసుకొని మా పేగులు నీకు జైరా అటువంటి చూడు జంజిరాలంటే వేస్తే మా శిరముల మెదడు నీకు శ్రీగంధం అంటే ఉత్తమ్ తల్లి అని భార్య భర్తలు ఇద్దరు రకాలు తపస్సు చేస్తారు ఇక్కడ.
మరి భార్య భర్తలు మరి కాళికమ్మ గుడి కాడ మరి పూజలు ఎత్తండి. మరి కాళికమ్మ చుట్టు పుట్టిందాట. మరి ఇగలోకం జగలోకం మట్టలోకం మాయలోకం అటువంటి భారత వచ్చింది. అటువంటి కాళికమ్మ దేవి కాళికమ్మ గుళ్ళె ఎవరో పూజ చేస్తానని చెప్పి అటువంటి అటువంటి ఎప్పుడు ఏర్పాటు చేసిందా?
అటు ఇటు తిరుగు.
వాళ్ళు ఇక్కడ కాదు అక్కడ కాదు అటువంటి చూడమమ్మా గానార్దిన వందునమ్మా. మరి ఉష్యానికి అటువంటి ఉష్య మహారాజు భార్య అటువంటి భర్త సుందరిదేవి అటువంటి భార్య భర్త అటువంటి నలుగురు కొడుకులు ఉండంగా నలుగురు కోడళ్ళు ఉండంగా వాళ్ళు నా గుడి వేడికి వచ్చి వాళ్ళు పూజలు చేస్తాండ్రు. వాళ్ళు అతిగతి చెప్పేస్తానని చెప్పి అటువంటి కాళికమ్మ దేవి అటువంటి అరవై ఏళ్ళు పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని మరి అరవై ఏళ్ళు పెద్ద మనిషి అవతారం ఎత్తినాడా వాళ్ళు అతిగతి చెప్పేస్తానని చెప్పి అటువంటి కాళికమ్మ దేవి అమ్మా బయలు వెళ్ళే బయలు వెళ్ళినాడా రామన్న రాముడు కాళికమ్మ బయలు వెళ్ళినాడా ఇరుడేవా దగ్గర దేవా రామన్న రాముడు ఎడికల్లా వస్తా ఉన్నదమ్మా. రాని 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 అటువంటి మాత్రం అటువంటి కాళికమ్మ దేవి పూనుకుంటా వానుకుంటా అటువంటి కాళికమ్మ గుడి ముందుకైనా గుడి ముందు కట్టాలమ్మా రామ రామ మరివాల కాళికమ్మ రామ రామ ఏ మాటలంటారమ్మా రామ రామ రాముడే కోదండ రాముడే రామ రామ.
అలలలలల గంటనాదం తల్లి విన్నదేమో, గంటనాదం తల్లి విన్నదేమో, శంకునాదం చెవునందు పెట్టరా, గంటనాదం తల్లి విన్నదేమో. ఓ రమ రామ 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 ఓ రామ అయ్యో రామ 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 రామ. గనగనాని గంట కొట్టినాడు బొమ్మలు శంకులు నాడు శివరాజు పెట్టరా. ఏందయ్యా ఇల్లు పాడుపడేట్టు. ఏందయ్యా ఏమండి?
నా ప్రాణేశ్వర,
ఓ నా ప్రాణేశ్వర, ఓ నా జగదీశ్వర, నా లోకేశ్వర, నా పొట్టి మగడ, నీళ్ళు పడాలి.
నా జగదీశ్వర, నా లోకేశ్వర, నా పొట్టి మొగడా. అలలలలల, అయ్యో అయ్యో అయ్యో.
ఏ మనిషి ఎంత మంచి లెక్కల మనిషి దప్పుడు దప్పుదే నా పిర్రలు వాళ్ళకి రా
దొబ్బుడు దొబ్బుతే నా పిల్లలు వలిగే. ఏ నీయరా లుచ్చే.
నాయనా ఎంత మంచి లెక్కల మనిషి దప్పుడు దప్పుదే తొందర పడితే ముందడ ముసలా లేకపోతే నా మూతి పళ్ళు అని వలుగు.
ఆ ఆ ఆ.
ఎంత మంచి లెక్కల మనిషి ఎడుతురుగా.
ఇదిగో.
ఏ మనిషి తిరుగు, ఏ తిరుగు, ఏ.